ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ఫలితాలు ఈ నెల పదిహేనవ తారీఖు లోపు విడుదలవుతున్నాయి. అయితే ప్రభుత్వం ఈసారి విద్యార్థులకి వారి వాట్సాప్ సంబంధించిన ఫోన్ నెంబర్కి సంబంధించిన వాట్సాప్కే ఇంటర్మీడియట్ ఫలితాలు పంపించే విధంగా ఏర్పాట్లు చేస్తుంది. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష ఫలితాలు వచ్చే వారం విడుదల కానున్నాయి. ఈ దఫా ఫలితాల కోసం విద్యార్థులు హాల్ టికెట్లు తీసుకొని నెట్ సెంటర్లకు వెళ్ళనవసరం లేకుండా డిజిటల్ పరివర్తనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్ పరీక్షల ఫలితాలను నేరుగా వాట్సాప్లోనే విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అందుకు ఇంటర్ బోర్డు సన్నాహాలు చేస్తుంది. గత నెల ఏడో తేదీ నుంచి నగరంలోని మహిళా ప్రభుత్వ కళాశాలలో జవాబు పత్రాలు మూల్యాంకనం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఆరో తేదీ నాటికి ఈ ప్రక్రియ పూర్తి కావాల్సింది. అయితే సబ్జెక్టు అధ్యాపకుల కొరతతో రెండు మూడు రోజులు ఆలస్యం అవుతుందని భావిస్తున్నారు. ఆ తర్వాత జవాబు పత్రాల కంప్యూటరీకరణ పనులను చేపడుతుంది. ఈ ఏడాది మార్కుల జాబితాను పీడిఎఫ్ రూపంలో విడుదల చేసేందుకు ఇంటర్మీడియట్ బోర్డు అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ నేపథ్యంలో మార్కులను స్కాన్ చేసి పీడిఎఫ్ ఫార్మాట్లోకి మార్చాల్సి ఉంది. ఇవన్నీ జరగడానికి మరో ఐదారు రోజుల సమయం పడుతుంది. దీంతో పన్నెండు లేదా పదిహేను తేదీ మధ్యలో ఫలితాలను విడుదల చేసే అవకాశం ఉందని ఇంటర్ బోర్డు జిల్లా అధికారులు వెల్లడించారు. ఇంటర్ ఫలితాలు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందించనున్నారు. ప్రభుత్వ వాట్సాప్ సేవల్లో తెలుసుకోవాలనుకుంటే తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయాల్సి ఉంటుంది. వచ్చిన ఆప్షన్లలో ఎడ్యుకేషన్ సర్వీస్ ఎంపిక చేసుకుంటే ఇంటర్ ఫలితాలు రెండు వేల ఇరవై ఐదును వస్తుంది. ఆ ఆప్ల ఆ ఆప్షన్పై క్లిక్ చేసి హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే పీడిఎఫ్ ఫార్మేట్లో విద్యార్థి రిజల్ట్ కనిపిస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని షార్ట్ మెమో కింద యూజ్ చేసుకోవచ్చు.